భారత జట్టు బంగ్లాదేశ్పై తొలి టీ ట్వంటీలో ఏమాత్రం ఇబ్బంది పడకుండా ఏడు వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. భారత బౌలర్లు బంగ్లాదేశ్ జట్టును కేవలం నూట ఇరవై ఏడు పరుగులకే కట్టడి చేశారు. బ్యాట్స్మెన్లు మిగతా పనిని సులభంగా ముగించారు. ఇరు జట్ల మధ్య మ్యాచ్లో కీలకంగా నిలిచిన ఆటగాడు వరుణ్ చక్రవర్తి. మూడు సంవత్సరాల తర్వాత భారత జట్టులోకి తిరిగి వచ్చిన ఆయన మూడు వికెట్లు తీసి తన ప్రతిభను నిరూపించుకున్నాడు. లెగ్ స్పిన్నర్ రవి బిష్ణోయ్ కంటే వరుణ్ ఎంపిక చేయడంలో జట్టు నిర్ణయం సఫలమైందని చెప్పొచ్చు. భారత బ్యాట్స్మెన్ కూడా బంగ్లాదేశ్ బౌలర్లపై విరుచుకుపడడమే కాకుండా ఫుల్ ఎంటర్టైన్మెంట్ అందించారు. సంజు సామ్సన్ పంతొమ్మిది బంతుల్లో ఆరు ఫోర్లు కొట్టి ఇరవై తొమ్మిది పరుగులు చేశాడు. సూర్యకుమార్ యాదవ్ పద్నాలుగు బంతుల్లో రెండు ఫోర్లు మూడు సిక్సర్లు బాది ఇరవై తొమ్మిది పరుగులు చేయగా, హార్దిక్ పాండ్యా ఐదు ఫోర్లు రెండు సిక్సర్లతో ముప్పై తొమ్మిది పరుగులు చేసి నాటౌట్గా నిలవడమే కాకుండా ఆడియన్స్కి ఫుల్ ఎంటర్టైన్మెంట్ అందించాడు. ఈ ముగ్గురు బంగ్లాదేశ్ బౌలింగ్ని చీల్చి చెండాడారు. హార్దిక్ చివర్లో ఒక భారీ సిక్సర్తో మ్యాచ్ను ముగించి ప్రేక్షకులను ఉర్రూతలూగించాడు. ఈ సందర్భంగా హార్దిక్ పాండ్యా గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఎందుకంటే హార్దిక్ పాండ్యా తన ప్రత్యేకమైన నో లుక్ ర్యాంప్ షాట్తో బంగ్లాదేశ్ బౌలర్ టస్కిన్ అహ్మద్ను ఆశ్చర్యపరిచాడు. బౌలర్ను చూశాక బంతిని బౌండరీకి పంపడం, ఆ తర్వాత ఆ బాల్ ఏమైందో కూడా చూడకుండా ఉన్న తన కాన్ఫిడెన్స్ ప్రేక్షకులకు మరింత మజాను కలిగించింది. ఇది ఇలా ఉండగా న్యూ ప్లేయర్ నితీష్ కుమార్ రెడ్డి పదహారు పరుగులతో అజేయంగా నిలిచాడు. అదే సమయంలో మరో డెబ్యూ పేసర్ మయాంక్ యాదవ్ తన ఆరంభంలోనే మంచి లైన్ అండ్ లెంగ్త్తో బౌలింగ్ చేయడం మొదలుపెట్టాడు. మయాంక్ తన మొదటి ఓవర్లోనే మేడెన్గా పూర్తి చేసి మొత్తం నాలుగు ఓవర్లో కేవలం ఇరవై ఒక్క పరుగులు ఇచ్చి ఒక వికెట్ తీశాడు. బంగ్లాదేశ్ జట్టు ఆరంభంలోనే స్లోగా ఆడడానికి ప్రయత్నించింది. చివరకు తక్కువ స్కోర్కే పరిమితమైంది. మొదటి ఓవర్లోనే లిటన్ దాస్ హర్షదీప్ బౌలింగ్లో అవుట్ అయ్యాడు. అతనికి తోడు మరుసటి ఓవర్లో పర్వేజ్ హుస్సేన్ కూడా అవుట్ కావడంతో బంగ్లాదేశ్ జట్టు మొదటి నుంచి ఒత్తిడిలో పడిపోయింది. వరుణ్ చక్రవర్తి బౌలింగ్లో పలు మాయాజాలాలు ప్రదర్శించాడు. టోవిడ్ హృదయ్ని ఒక లెంగ్త్ బాల్తో అవుట్ చేయడంతో మొదలైన అతని షో జాకిర్ అలీని బౌల్ చేసి ఇంకా రమణీయంగా మార్చాడు. తర్వాత రిషద్ హుసేన్ కూడా పెవిలియన్కి పంపించి తన మూడు వికెట్లతో అభిమానులకు మధురానుభూతి ఇచ్చాడు. మ్యాచ్ చివరిలో హర్షదీప్, హార్దిక్ పాండ్యా కలిసి చక్కగా బౌలింగ్ చేసి బంగ్లాదేశ్ జట్టుకు ఎలాంటి అవకాశం ఇవ్వలేదు. దీంతో బంగ్లాదేశ్ నూట ఇరవై ఏడు పరుగులకే పరిమితమైంది. ఇక భారత బ్యాట్స్మెన్ మైదానంలో చెలరేగి ఆడి సూపర్ వేగంతో లక్ష్యాన్ని పదకొండు పాయింట్ ఐదు ఓవర్లోనే ఛేదించి అభిమానులకు పండగలా విజయాన్ని అందించారు. ఈ మ్యాచ్ మన తెలుగు స్టేట్ ప్లేయర్ నితీష్ రెడ్డికి డెబ్యూ మ్యాచ్ అవడం జరిగింది. నితీష్ రెడ్డి నిలకడగా ఆడి భారత్కు విజయాలు అందించడంలో తన వంతు పాత్ర పోషించాలని ఆశిద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీకు ఎవరి పర్ఫార్మెన్స్ నచ్చిందో కామెంట్లో తెలపండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. జై హింద్.